హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో సాంబార్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకైనా చాలా perfect గా కుదురుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు రైస్ తీసుకోవాలి. హాఫ్ కప్ కన్నా తక్కువ కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇందులో 5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానికోసం మనం చింతపండు కొంచెం వేడి నీటిలో నానబెట్టుకుని గుజ్జుగా చేసుకుని ఇందులో పసుపు, కారం, సాల్టు, బెల్లం, 2 స్పూన్ల సాంబార్ పౌడర్ వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్లా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని వేరే గిన్నె పెట్టుకుని ఆవాలు, మెంతులు వేగిన తర్వాత కరివేపాకు, వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిరపకాయలు, ఇంగువ వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూరగాయలన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా చింతపండు గుజ్జులో మసాలాలన్నీ కలుపుకుని పేస్ట్లో చేసుకున్నాం కదా, అదంతా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మనం కుక్కర్లో ఇందాక నీళ్ళు పోసుకుని ఉంచుకున్నాం కదా, దాంట్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని చల్లారిన తర్వాత ఈ అన్నాన్ని ఈ వెజిటేబుల్స్లో వేసుకుని మళ్ళీ 2 గ్లాసుల నీళ్ళు, వేడి నీళ్ళు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని బాగా కలుపుకుని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుని ఇందులో టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకుని కొంచెం నెయ్యి, కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ అయిన సాంబార్ రైస్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.